హాయ్ అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను మీ Durga. Welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకే ఒక కప్పు మినపగుళ్ళతో మినప బర్ఫీని ఎలా చేయాలో చూసేద్దాం. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా ఎవరైనా ఈజీగా తినేస్తారు. ఇది ఒక్క బర్ఫీ తింటే చాలండి, రోజుకి చాలా హెల్దీగా ఉంటారు. ఇప్పుడు ఈ బర్ఫీని ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకోండి. గ్యాస్ వెలిగించుకొని ఒక మందపాటి కళాయి పెట్టుకోండి. మనకి మినపగుళ్ళు అంటేనే చాలా హెల్దీ కదండి. ఇప్పుడు ఈ మినపగుళ్ళని ఇలా కళాయిలో వేసేసుకున్నాం. ఇలా వేసేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. అటువంటి మినపగుళ్ళతో మీరు ఈ బర్ఫీని చేసేవండి, పిల్లలైనా పెద్దవారైనా చాలా హెల్దీగా ఉంటారు. ఇప్పుడు ఈ మినపగుళ్ళని దోరగా వేయించుకుందాము. అలాగే ఇందులోకి నేను ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు బియ్యం అనేది తీసుకున్నాను. ఈ బియ్యాన్ని ఇందులో వేసేసుకోండి. మీరు ఈ బియ్యం ప్లేస్లో పెసరపప్పు అయినా సరే వేసుకోవచ్చు, అప్పుడు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేనైతే రైస్ వేసాను. ఈ రెండింటిని దోరగా వేయించుకుందాము. ఇవి వేగే లోపల గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకొని మనం తీసుకున్న మినపగుళ్ళు కప్పుతో కప్పున్నర వరకు నేను బెల్లం అనేది తీసుకున్నాను. మనకి ఈ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకున్నాం కదా, అందులో ఈ బెల్లం వేసేసి కొంచెం వాటర్ పోసుకొని ఈ బెల్లం మొత్తాన్ని కూడా కరిగించుకుందాము. ఇది కొంచెం మరిగితే సరిపోతుంది, మనకి ఎక్కువగా కూడా పాకం వచ్చే పని లేదు. ఇప్పుడు మినపగుళ్ళు కూడా మనకి ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, ఇలా దోరగా వేగిన మినపగుళ్ళని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకొని వీటిని ఆరపెట్టండి. ఇవి చల్లారే లోపల బెల్లం వాటర్ కూడా చూడండి మనకి ఇలా నురగొచ్చి ఇలా మరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా వచ్చితే సరిపోతుంది మనకి. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేసి మిక్సీ జార్ తీసుకొని మనం ఆరబెట్టుకున్న ఈ మినపగుళ్ళను ఈ మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి మూత పెట్టేసి బరకగా గ్రైండ్ చేసేయండి. లేదు మీరు నవలలేరు అనుకుంటే మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నా సరే సరిపోతుంది. మనం ఇక్కడ రైస్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం మెత్తగానే ఉంటేనే బెటర్ అండి, అప్పుడే ఉడుకుతుంది. అలాగే బెల్లం వాటర్ని ఒక టీ గంట కానీ స్ట్రైనర్ కానీ తీసుకొని వడకట్టుకోండి. ఇందులో ఏమైనా నలకలు గట్టా ఉంటే సెపరేట్ అయిపోతాయి. నేనైతే ఇలా టీ గంటలో వడకట్టాను. కళాయిలోనే డైరెక్ట్గా వడకట్టేసుకుంటే ఇంకొక బౌల్ అవ్వకోకుండా మీకు కళాయిలోనే ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇందులోకి నేను ఇలా వడకట్టుకున్నాను. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసి మనకి ఇలా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం కొంచెంగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడే మనకి మినపప్పు బియ్యం కూడా చక్కగా ఉడికిపోతాయి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టారు అంటే మనకి అడుగంటిపోతుంది, మాడిపోయే అవకాశం ఉంది. ఇంక చూసారా, ఇలా చిక్కగా వస్తుందన్నమాట. ఇలా చిక్కగా వచ్చినప్పుడు కాచి చల్లార్చుకున్న పాలు వచ్చేసి ఒక కప్పు వరకు వేసుకోండి. ఇలా వేసి కలుపుకుంటూ ఉడికించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టేసి మీరు కొంచెం కొంచెంగా ఇలా కలిపితే చాలండి. ఈ మొత్తం బ్యాటర్ అంతా కూడా మనకి ఇలా చిక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి కానీ, నెయ్యి లేకపోతే దాని ప్లేస్లో ఆయిల్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, డాల్డా అయినా యాడ్ చేసుకోవచ్చు. డాల్డా అంత హెల్దీ కాదు కాబట్టి మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ యాడ్ చేసేయండి, లేదా నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ప్యాన్కి అంటుకోకుండా ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు కూడా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరకు వచ్చే వరకు కూడా ఉడికించండి. ఇంకా చూడండి, మనకి గరిటెతో పట్టుకుంటే ఇలా లేపగానే చక్కగా కింద పడుతుండాలన్నమాట. అలా పడితే మనకి ఈ రెసిపీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా గరిటెకి అంటుకోకుండా ఇలా పడుతుండాలన్నమాట కళాయిలోకి. ఇప్పుడు ఈ బర్ఫీని తీసుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి కానీ నూనె రాసిన ప్లేట్లోకి కానీ ఇది మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇలా చేసేసి ఒక స్పూన్ తీసుకొని మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇలాగా ఆరపెట్టేయండి. నేనైతే ఒక ప్లేట్లోకి తీసుకుని ఇలా గుండ్రంగా చేసుకొని ఆరపెట్టాను అనమాట. మరీ ఎక్కువ మందంగా కాకుండా కొంచెం పలచగానే ఇలా చేసుకొని ఒక పది నిమిషాలు ఆరనివ్వండి. వేడి తగ్గిన తర్వాత మీరు ఇలా పట్టుకుంటే మీ చేతికి బర్ఫీ అనేది అంటుకోదు. అప్పుడు మీరు ఒక చాక్ తీసుకొని ఈ మొత్తం మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈ పీసెస్ అన్నిటినీ కూడా కట్ చేసుకోండి. నేనైతే ఇలా క్రాస్గా కట్ చేశాను అనమాట. ఇలా మొత్తం కట్ చేసుకొని తీసి ఒక బౌల్లోకి వేసుకుంటే మనకి మినపగుళ్ళతో బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవారికైనా సరే చాలా హెల్దీ అండి. మనం ఎన్నో రకాల స్వీట్స్ చేస్తూనే ఉంటాము, కానీ ఈ హెల్దీ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. ఎముకలు అనేవి చాలా దృఢంగా ఉంటాయి. మెమరీ పవర్ పవర్ కూడా పిల్లలకి బాగా పెరుగుతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.